అందరికీ వందనాలు. అందరూ అనుకుంటారు, మన జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు. మనుషులు మారొచ్చు, మాట తప్పొచ్చు, మనల్ని వదిలిపోవచ్చు, మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, మన భారం చూడకపోవచ్చు, మన భారం చూసి కూడా పట్టించుకొననట్లు ఉండవచ్చు. కానీ ఏసయ్య మారనివాడు, మాట తప్పనివాడు, మార్పులేనివాడు, మనల్ని వదిలిపెట్టనివాడు, మన భారం చూసేవాడు. ఎంత మంచి వాళ్ళైనా ఎవరిని నమ్మకండి, దేవుని మాత్రమే నమ్మడం నేర్చుకుందాం. ఎంతమంది నిన్ను విడిచిపెట్టినా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. యెహోషువ ఒకటో అధ్యాయము ఆరవ వచనము, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. యేసుని వైపు చూస్తూ ముందుకు వెళ్ళుదాం. God bless you all.